Ramcharan कहाँ है तू? Ramcharan, I think you're here. నానుకుంట నాన్న చెప్ప ఇండియా బండనే ఉండి చందిల్ల సాపడజా సోకెమ రెండు ఇడ్లీ రామ్ చరణ్ కమయా.
ప్రస్తుతం మరోసారి నార్త్ వర్సెస్ సౌత్, టాలీవుడ్ వర్సెస్ బాలీవుడ్ మధ్య ఆన్లైన్ వార్ నడుస్తోంది. Anant Ambani Radhika Merchant pre wedding వేడుక అట్టహాసంగా జరిగిపోయిందిలే అనుకుంటుంటే ఆఖరి రోజున జరిగిన ఓ సంఘటన ఇప్పుడు ఈ వివాదానికి కారణమైంది. రామ్ చరణ్ను స్టేజ్ మీదకు పిలిచినప్పుడు షారూక్ ఇడ్లీ వడ రాంచరణ్ అనడమే కారణం. సౌత్ వాళ్లను తక్కువ చేస్తున్నారని, అలాగే తమిళం తెలుగుకు తేడా తెలియదని చాలామంది షారూక్ను తిట్టిపోస్తున్నారు. ఇలా తెలుగు వాళ్ల గురించి మన గురించి తక్కువ భావంతో మాట్లాడినప్పుడు మనమంతా ఒకటవ్వాలి కదా. అబ్బే, అలా మనం ఎందుకు ఒకటవుతాం? టాక్సిక్ ఫ్యాన్ వార్స్ నడిచే కాలంలో ఉన్నాం కదా. రామ్ చరణ్కు అవమానం జరిగిందని మిగతా హీరోల ఫ్యాన్స్ కొందరు ఆనందిస్తున్నారు. షారూక్ వ్యాఖ్యలను ఆన్లైన్లో ఖండించాల్సింది పోయి రామ్ చరణ్కు బాగా అయింది అన్నట్టుగా ట్వీట్లు పోస్టులు పెడుతున్నారు. ఎప్పుడూ ఆన్లైన్ ఫ్యాన్ వార్స్ ఉండేవే. ఉన్న ఆరుగురు టాప్ హీరోల ఫ్యాన్స్ ఎప్పటికప్పుడు అనేక అంశాల మీద ఆన్లైన్లో కొట్టుకుంటూ ఉంటారు. కానీ బాలీవుడ్లో టాప్ హీరో సౌత్ నార్త్ అనే ఒక రకమైన చులకన భావం అజ్ఞానంతో మాట్లాడినప్పుడైనా మనమంతా కలిసికట్టుగా ఉండాలి కదా. కానీ మన ఫ్యాన్స్లో కొందరిలో ఇది కనబడకపోవడం బాధించే విషయం.
రామ్ చరణ్ कहाँ है तू? Ramcharan, I think you're here. నానుకుంట నాన్న చెప్ప ఇండియా బండనే ఉండి చందిల్ల సాపడజా సోకెమ రెండు ఇడ్లీ రామ్ చరణ్ కమయా. Ram Charan, show us how to do it. Ram Charan.